హైదరాబాద్ లో భారీ సైబర్ మోసం. స్టాక్ బ్రోకింగ్ పేరుతో ఓ మహిళా వ్యాపారిని మోసగించారు. విడతల వారీగా మూడు పాయింట్ రెండు కోట్లు కాజేశారు సైబర్ నేరగాళ్లు. బాధితురాలు సీసీఎస్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ఆంధ్రప్రదేశ్ అమరావతిలో బిట్స్ పిలాని కొత్త క్యాంపస్ వెయ్యి కోట్లతో రాజధానిలో నిర్మాణం చేపట్టనున్నారు. రెండు వేల ఇరవై ఏడులో ప్రారంభం కావచ్చని చైర్మన్ కుమార్ మంగళం బిర్లా తెలిపారు. కూటమి ప్రభుత్వం ఆకర్షణతో బిట్స్ ముందుకొచ్చినట్లు సమాచారం. ఎయిర్ ఇండియా విమాన ప్రమాదానికి పైలట్ తప్పిదమే కారణం. అహ్మదాబాద్ ఘటనపై నివేదికలో శోకాంతక నిజాలు వెలుగులోకి వచ్చాయి. ఇంజిన్ ఫ్యూయల్ స్విచ్ ను ఓ పైలట్ తప్పుగా ఆపేసినట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కాక్పిట్ రికార్డులలో పైలట్ల సంభాషణ ఆధారంగా ఇదే ప్రమాదానికి కారణమని భావిస్తున్నారు. గోవా గవర్నర్ గా అశోక గజపతి రాజు, అందుకు సీఎం చంద్రబాబు హర్షం వ్యక్తం చేశారు. ఇది ఏపీ ప్రజలకు గర్వకారణమన్నారు. గౌరవనీయ పదవిలో ఆయన విజయవంతం కావాలని ఆయన ఆకాంక్షించారు. రాష్ట్రపతి మరియు ప్రధానికి కృతజ్ఞతలు తెలిపారు సీఎం చంద్రబాబు నాయుడు. ఢిల్లీ స్కూళ్లకు బాంబు బెదిరింపు కలకలం. నేవీ, సీఆర్పీఎఫ్ కు చెందిన రెండు స్కూళ్లకు బెదిరింపు మెయిల్ వచ్చింది. ద్వారకా, చాణక్యపురంలో పోలీసులు తనిఖీలు చేపట్టారు. ప్రస్తుతం ఎలాంటి అనుమానాస్పద వస్తువులు లేవని పోలీసులు వెల్లడించారు. ప్రకాశం జిల్లా పొదిలిలో తప్పిన ప్రమాదం. పోతవరం వద్ద ఆటోను ఢీకొన్న డీసీఎం వ్యాన్. ఆటోలో ఉన్న తొమ్మిది మంది బేల్దారుకుళ్లకు స్వల్ప గాయాలయ్యాయి. వేగం తక్కువగా ఉండడంతో పెద్ద ప్రమాదం తప్పిందని గాయపడిన వారికి ప్రథమ చికిత్స అందిస్తున్నట్లు సమాచారం. జూలై పంతొమ్మిదిన విశాఖ ఆర్కే బీచ్ లో తలసేమియా అవగాహన రన్. నారా భువనేశ్వరి నేతృత్వంలో three K, five K, ten K run నిర్వహణ. ఒలింపిక్ విజేత కర్ణం మల్లేశ్వరి పాల్గొంటారు. తర్వాత తమన్, సమీరా భరద్వాజ్ మ్యూజికల్ నైట్. రక్తదానానికి ప్రోత్సహించే ప్రత్యేక కార్యక్రమంగా సమాచారం. ఆంధ్రప్రదేశ్ లో మిషన్ వాత్సల్య పథకం ప్రారంభం. అనాథ పిల్లలకు నెలకు నాలుగు వేల ఆర్థిక సాయం. కేంద్రం రాష్ట్రం కలిపి పద్దెనిమిది ఏళ్ల వయసు వరకు పంపిణీ చేయనున్నారు. ఏడాదికి నలభై ఎనిమిది వేలు వారి ఖాతాలోకి జమ కానుందని గత ప్రభుత్వం లోపంగా అమలు చేసిన పథకాన్ని ఇప్పుడు కొనసాగిస్తున్నట్లు సమాచారం. పోలవరం బనకచర్ల ప్రాజెక్టులపై బాబు రేవంత్ భేటీకి కేంద్రం చొరవ. ఇరు సీఎంలు మాట్లాడితే జల వివాదాలు పరిష్కారం అవుతున్న ఆశలు వెల్లువెత్తుతున్నాయి. వివాదం కాకుండా సమాధానం కోరుకుంటున్నామని తెలిపారు ఇద్దరు ముఖ్యమంత్రులు. రెండున్నరేళ్లలో లక్ష ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తామని నిరుద్యోగులకు మంచి వార్త అందించారు సీఎం రేవంత్ రెడ్డి గారు. తెలంగాణలో విస్తృతంగా నియామకాలు చేపడతామని ఆయన హామీ ఇచ్చారు. లోక్సభలో డిజిటల్ అటెండెన్స్ వ్యవస్థ అమలు. జూలై ఇరవై ఒకటి నుంచి వర్షాకాల సమావేశాలు ప్రారంభం. ఎంపీలకు కేటాయించిన సీట్ల నుంచి ఎలక్ట్రానిక్ హాజరు నమోదు. పార్లమెంట్ కార్యకలాపాల్లో కొత్త మార్పు. హైదరాబాద్ దిల్సుఖ్ నగర్ లో కాల్పుల కలకలం. శాలివాహన నగర్ పార్క్ వద్ద చందు నాయక్ పై గుర్తు తెలియని దుండగుల కాల్పులు జరిపారు. ఘటనా స్థలంలోనే అతను మృతి చెందాడని పూర్తి వివరాలు తెలియాల్సి ఉన్నట్లు సమాచారం. అమెరికా వృద్ధాశ్రమంలో భారీ అగ్ని ప్రమాదం. మసాచుసెట్స్ లోని గాబ్రియల్ హౌస్ లో మంటలు చెలరేగి తొమ్మిది మంది మృతి, ముప్పై మందికి గాయాలు, ఐదు మంది ఫైర్ ఫైటర్లు కూడా దుర్ఘటనలో గాయపడ్డారు. డెబ్బై మంది ఉన్న స్థలంలో మంటలు వ్యాపించడంతో భయానక ఘటనగా మారింది.
దేశంలో పెళ్లి కాని యువత సంఖ్య పెరుగుతోంది. యుక్త వయసు యాభై ఒకటి పాయింట్ ఒక్క శాతం మంది ఇంకా పెళ్లి చేసుకోలేదు. పురుషులు యాభై ఆరు పాయింట్ మూడు శాతం, మహిళలు నలభై ఐదు పాయింట్ ఏడు శాతం, తెలంగాణ నలభై ఏడు పాయింట్ ఐదు శాతం, ఏపీలో నలభై మూడు ఏడు శాతం పెళ్లి కాని వారు ఉన్నట్లు గణాంకాలు వెల్లడించాయి. ఆనంద్ మహీంద్ర నలభై నాలుగు ఏళ్ల కెరీర్ లో నేర్చుకున్న పాఠం: కష్టాలు ఒత్తిళ్లు శాశ్వతం కాదని, ఉత్తమంగా పనిచేసి స్థిరంగా ముందుకు సాగాలని, సమస్యలు మారుతాయని విశ్వసించండి అని ఆయన సూచించారు. నేడు చార్మినార్ భాగ్యలక్ష్మి అమ్మవారికి బంగారు బోనం సమర్పణ. మహంకాళి జాతర బోనాల ఉత్సవాల్లో ఏడుగురు అమ్మవారికి బంగారు బోనాలు, పట్టు వస్త్రాలు, వడి బియ్యం అందజేస్తున్నారు. గత నెల ఇరవై ఆరున గోల్కొండ జగదంబకు మొదటి బోనం అందజేశారు. ఏపీ మంత్రి నారా లోకేష్ హిందీ భాష జాతీయ భాషగా పరిగణించాలని చెప్పారు. హిందీ నేర్చుకోవడం అవసరమని ఆయన అభిప్రాయపడ్డారు. హిందీ, ఇంగ్లీష్ లింక్ భాషలుగా ఉన్నాయని ఆయన గుర్తు చేశారు. డిప్యూటీ సీఎం పవన్ కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేశారని ఆయన తెలిపారు. ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న కవిత కాంగ్రెస్ చేరే అవకాశం ఉందని తెలిపారు. బీసీలపై అగ్రకులాల వారు దాడి చేస్తున్నారని, తనపై కూడా దాడి కవిత బంధువేనని ఆరోపించారు. బీసీలు రాజకీయంగా ఏకమై అధికారాన్ని చేపడతామని, ఆయనకు why plus భద్రత కల్పించాలని డిమాండ్ చేసినట్లు సమాచారం. ఎర్రచందనం, శ్రీచందనం ప్లాట్ల పేరిట స్కాములు పెరుగుతున్నాయి. అధిక లాభాలంటూ ఆకర్షించి వ్యవసాయ భూములను గుంటలుగా చట్టవిరుద్ధంగా అమ్ముతున్నారు. రియల్ ఎస్టేట్ కంపెనీల మాట నమ్మొద్దంటూ కొనుగోలు చేసే ముందు పూర్తి ధృవీకరణ చేసుకోవాలని సమాచారం. బంగారం రేటు కొద్దిగా తగ్గి ఇరవై రెండు క్యారెట్ తొంభై ఒక వేల నాలుగు వందల యాభైకి, ఇరవై నాలుగు క్యారెట్లు తొంభై తొమ్మిది వేల ఏడు వందల డెబ్బైకి చేరింది. ఇక వెండి మాత్రం భారీగా పెరిగి కేజీకి రెండు వేలు పెరిగి ఒక లక్ష ఇరవై ఏడు వేలకి చేరింది. ఇది ఆల్ టైమ్ హైగా మారింది. టెస్లా భారత్ లోకి ఎంట్రీ ఇచ్చింది. ముంబైలో తొలి అవుట్లెట్ ప్రారంభమైంది. అయితే సెల్ఫ్ డ్రైవింగ్ కార్లు మాత్రం అందుబాటులో లేవు. ఎందుకంటే భారత చట్టాలు ఇంకా పూర్తి స్వయం చాలిత డ్రైవింగ్ కు అనుమతించవు. వైసీపీ నేతలు మానసికంగా బలహీనపడినట్లు కనిపిస్తున్నారని టీడీపీ విమర్శిస్తోంది. పేర్ని నాని, నల్లపురెడ్డి వ్యాఖ్యలు తీవ్ర విమర్శకు లోనయ్యాయి. అసలు పోరాటం ఇంకా మొదలు కాలేదని టీడీపీ నేతలు అంటున్నారు. పొంగులేటి రేషన్ కార్డులపై చేసిన పోస్టుపై ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి స్పందించారు. అది మా పార్టీ హయాంలో ఇచ్చిన కార్డే, బీఆర్ఎస్ హయాంలో ఇచ్చిన రేషన్ కార్డుల గురించి కూడా అడగండి అని ఆయన అన్నారు. బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ కి బాంబు బెదిరింపులతో కలకలం. టవర్ల ఆర్డీఎక్స్ బాంబులు పెట్టినట్లు మెయిల్ వచ్చిన వెంటనే పోలీసులు తనిఖీలు చేపట్టారు. బాంబులేవని నిర్ధారణ కాగా ఈ మెయిల్ సీఎం పినరయి విజయన్ పేరుతో రావడం ఆశ్చర్యం కలిగించింది.